హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ క్రేప్లో టూ కలర్స్ వచ్చేలాగండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓకే, శారీస్ కొంచెమే ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. దీని కాస్ట్ వచ్చేసరికి 1599 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. శారీ అయితే సూపర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. టూ కలర్స్ అనమాట. Two colours shade and self weaving gold బుట్టీస్. చాలా బాగుంటుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంటుంది.
మళ్ళీ మర్చిపోతావు.
శారీ అయితే సూపర్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు. ఈ బ్లౌజ్ ఎలా వస్తుందో అదే విధంగా మనకి శారీ అండ్ బ్లౌజు అలాగే బార్డరు అలా వస్తుందండి. చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 1599 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఓకేనా?
నాకు చీరలు పెట్టావే, ఇక్కడ పెట్టి ఒక వీడియో.
మంచి హనీ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. చాలా బాగుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అలాగే డిజైన్ కూడా చాలా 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 బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా అంతే బాగుంది మ్యామ్. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ ఎవరికైనా కావాలి అంటే వెంటనే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. ఎక్కువ ఏం లేవండి, కొంచెమే ఉన్నాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఇది పళ్ళు అండి. ఓకేనా? 1599 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు.
అయ్యి ఒక చార్ట్ పెట్టాక ఒక వీడియోలో.
పళ్ళు అండి, చాలా బాగుంది కదా పళ్ళు. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్ శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ అండ్ రాణి కలర్ వచ్చేసరికి పళ్ళు ఇస్తాడు. అండ్ అలాగే బ్లౌజ్ కూడా రాణి కలర్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉంది కదా శారీ, చాలా బాగుందండి, మిస్ అవ్వద్దండి. ఇది బ్లౌజ్ మ్యామ్. 1599 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ బాగుందండి, బార్డర్ కూడా చాలా బాగుంది. ఓకే, కలర్ కూడా సూపర్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కదా పీసు. 1599 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. అస్సలు మిస్ అవ్వద్దండి.
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? బ్లౌజ్కి బార్డర్ ఇలా వస్తుంది. కాంబినేషనే సూపర్ ఉంది కదా అసలు. ఈ బ్లౌజ్ వేసుకుని ఈ శారీ కడితే కేక్ ఉంటుందండి. 1599 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఉంది అంటే వెంటనే వాట్సాప్ చేసేసేయండి. ఓకే, ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. యాక్చువల్గా ఆన్లైన్లోనే 1700 పెట్టున్నారండి. మనం 1599 పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. 1599 అండి. ఇది బ్లౌజ్ అండి. అంటే ఇది బ్లాక్ కాదండి, బ్రౌన్ కలర్. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్రౌన్ అండి, బ్లాక్ కాదు. చాలా బాగుందండి. ఆనియన్ పింక్ చాలా బాగుంది. ఓకేనా? పళ్ళు అండి.
ఏంది?
పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది కదా. శారీ మొత్తం కూడా green colour bottle green and border వచ్చేసరికి పింక్ కలర్.
ఇక్కడ నుంచి చూడు.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అంటే ఎక్సలెంట్ అండి, మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. శారీ అయితే కనపడితే మాత్రం వెంటనే చెప్తానండి ఇలా వచ్చింది అని. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది.
ఇటుగా.
పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి క్లాత్, నిజంగా చెప్తున్నా సూపర్ ఉందండి. ఓకేనా? అండ్ బార్డర్ వచ్చేసరికి green colour border, wine colour design. బుడగరానే కాదు, బుడగ వస్తే ఏమవుతుందంటే అర్థం కాదు.
ఇది కనపడుతుందా?
ఆహా, పెద్ద బార్డర్ ఉందా?
అదే చెప్తుంటే ఇట్లా.
చూడలేదమ్మా, చిన్న బార్డర్ అనే అనుకున్నా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. సూపర్ ఉంది కదా, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? మిస్ అవ్వద్దు. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్కి బార్డర్ ఇలా వస్తుంది.
పళ్ళు వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి, భలే ఉంది కదా, మంచి రెడ్ అండ్ దీంట్లో మనకి హనీ కలరు 2 బార్డర్స్ లాగా అనమాట. రాణి ఇది వచ్చేసరికి రెడ్ కలర్ బార్డర్ అండ్ ఇక్కడ వచ్చేసరికి 2 బార్డర్స్ లాగా ఇచ్చారు. బటర్ఫ్లై 1599 అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. చక్కగా బుక్ చేసుకోవచ్చండి. ఐటమ్ అనేది మిస్ అవ్వనివ్వగాకండి, చాలా బాగుంది. ఓకేనా, మిస్ అవ్వద్దు. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా లుక్ ఇచ్చాడు, ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు.
ఆహా.
ఇలా వచ్చిందండి బార్డర్. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్, రేపిస్తాను, నిజంగా రేపిస్తాను
ఇది చూడు, ఈ కింద సరిపోద్దా?
అది లోపల చెప్పావా మడిచి కుట్టమని? కుట్టకపోతే నేను జాకెట్ నీకు ఇచ్చి కుట్టు.
అక్క. ఆగు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఆ.
శారీ మొత్తం కూడా మీనా వీవింగ్తో వచ్చిందండి. శారీ చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. మంచి ఆనియన్ పింక్ మీనా వీవింగ్.
కొద్దిగా నిండు నిండు కలర్ అవుతుంది.
సరే.
ఓకే, ఇక్కడ వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి బార్డరు, చాలా బాగుంది కదా, మీనా వీవింగ్తో సూపర్ ఉందండి.
వచ్చారా?
ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు అండి. ఓకేనా. సో రాణి కలర్కి మంచి వైన్ కలర్ బార్డర్ అండి. కాంబినేషన్ అనేది కొత్తగా ఉంది.
పళ్ళు కదా ఇది.
పళ్ళు బ్లౌజ్ అన్నానా,
బార్డర్.
ఇది బార్డర్ అయినా అదే కలర్ వచ్చాడులే.
అదే.
మంచి బుట్టీస్ అండి, చిన్న బుట్టీస్, చాలా అందంగా ఉంది. మనం స్టెప్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ వచ్చేసరికి ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి, చిన్న డ్యామేజీ. అండ్ పైన వచ్చేసరికి ఇది లేదండి, ఫినిషింగ్ లేదు. సూపర్ ఉంది అయితే శారీ. కిందంతా ఫినిషింగ్ ఉంది కానీ పైన లేదు. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా. శారీ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అసలు నిజంగా చెప్తున్నా, కేక్ ఉందండి. అక్కడ ఎన్ని ఉన్నాయి ఇంకా?
నా దగ్గర ఏం లేవు.
ఓకే, బాటిల్ గ్రీన్ అండి, మంచి బాటిల్ గ్రీన్కి రాణి కలర్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మష్రూమ్ క్రేప్ అండి, న్యూ కలెక్షన్, బాగుంది, చాలా బాగా సేల్ అయినవి పళ్ళు. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. యాక్చువల్గా ఇది వీడియో పెట్టినప్పుడు 2 డేస్ కూడా నువ్వు రాలేదా? మా ఆన్లైన్ అమ్మాయి రాలేదు, బుకింగ్స్ కూడా సరిగ్గా తీసుకోలేదండి నేను, కానీ బాగుంది ఐటెం. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్కి కూడా ఇలా బార్డర్ ఇస్తాడు, చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. 1599 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి.
నేను ఇలాంటిది బ్లాక్ పెట్టాను, ఇది మస్టర్డ్. యాక్చువల్గా మస్టర్డ్ కలరు, మస్టర్డ్ కాదండి, ఆరెంజ్ కలర్లో కూడా బ్రెస్ట్ ఆరెంజ్ అనో ఏదో అంటున్నారండి. ఆరెంజ్ కలర్లో ఇది ఒక రకం షేడు. పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి, టూ బార్డర్స్ లాగా. కాంబినేషన్ అయితే చాలా బాగుంది, న్యూ కాంబినేషన్. అండ్ కడితే నైట్ టైం ఫంక్షన్స్కి సూపర్ ఉంటుందండి. నైట్ అనే ఉందిలేండి, పగలు కూడా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా?
గ్రీన్.
ఇది మష్రూమ్ క్రేప్ కాదండి, మష్రూమ్ డోలా, మష్రూమ్ ఇదేంటి ఇది రామ్యాంగో స్టైల్ ఇచ్చాడండి. ఇది పళ్ళు, ఇది బార్డర్ అండి. బ్లౌజు టస్సర్ అండి. టస్సర్లో కూడా ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ బాగుంది. పెసరపచ్చ, చిలక పచ్చ కాదు, పెసరపచ్చ. పెసరపచ్చలో కూడా ఇలా వచ్చింది. అండ్ డ్యామేజ్ వచ్చేసరికి కుచ్చుల దగ్గర పెద్ద డ్యామేజే వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
అది మాత్రం చెప్పు. ఇది గోటు వేయించమ్మా మెడకి, మెడకి గోటు వేయించేసి. మామూలు గోటు క్లాత్ వస్తాయి కదా, అది వేసేసాయి.
అదే క్లాత్.
అదేనమ్మా. ఇదిగో ఒకటి, నేను ఇంకో రెండు తెచ్చిస్తా, లేవు మీ దగ్గర.
ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. ఓకేనా?
ఏమన్నా తగ్గింది.
యామెనక్కే ఇచ్చిందమ్మా. ఇదిగో ఇది ఒకటి అడిగాను, లేదంట. అది మాత్రం మీ దగ్గర తీసుకున్నా. ఎప్పుడు రమ్మంట? అది లోన షేప్ పట్టి చెప్పు, వివరం చెప్పు.
శనివారం రండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1450 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. 3012. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది మ్యామ్. Thank you అండి.